హాయ్ అండి, పల్లీ చట్నీ చేసుకుందామండి ఈరోజు. పల్లీలు అండి ఇవి. అందరూ పచ్చిమిర్చితో చేస్తారు కదండి, నేను ఎండుమిరపకాయలతో చేస్తా. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. మూకుడు పెట్టుకున్నానండి, ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. బాగుంటుంది పల్లీ చట్నీ. పల్లీ చట్నీ బాగుంటుందండి ఎండుమిరపకాయల కాంబినేషన్లో. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం, 4 రబ్బలు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఒకసారి వేసుకుందాం. ఒక స్పూనుడు జీలకర్ర అండి, ఇది జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసేసుకుందాం. కొద్దిగా చింతపండు, 4 ఎల్లుల్లిపాయ రేకలు వేసేసుకుందాం. బాగుంటుందండి ఈ చట్నీ, పల్లీ చట్నీ. ఎప్పుడు నిమ్మకాయ వేస్తాను, ఒక్కోసారి లేనప్పుడు చింతపండు వేస్తాను. వేగిపోయినాయండి. చల్లారాక చట్నీ చేసుకుందాం. చల్లారిపోయిందండి, మిక్సీ యాడ్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. 2 స్పూన్లు వేసుకుంటున్నాం. వేసుకుని మిక్సీ పెట్టుకుందాం. నలిగిందండి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోసేసుకుందాం. ఈ గ్లాసుడు అయిపోయిందండి. ఇంకా పలసగా కావాలనుకున్న వాళ్ళు పోసుకోండి, నాకు సరిపోతుంది. బౌల్లో తీసేసుకుందాం. నేను తాలింపులు ఏం వేయనండి, ఇలాగే తినేస్తాం. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చట్నీ నచ్చుద్ది. ఇడ్లీ పిండి అప్పటికప్పుడు రుబ్బుకొని ఈ చట్నీ వేసుకు తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.